నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chillapalli handlooms Mangalagiri. Chillapalli handlooms Mangalagiri అంటే సిఎంఆర్ స్టోర్. దీన్ని అంటే ఈ స్టోర్ నుంచి నేను మీకు చాలా కలెక్షన్ చూపించానండి. అది చాలా పెద్ద అవుట్లెట్ అని చెప్తున్నాను కదా ప్రతి వీడియోలో మీకు. చాలా పెద్ద హోల్సేల్ స్టోర్, మంగళగిరి మొత్తానికే పెద్ద హోల్సేల్ స్టోర్ అండి. ఈ స్టోర్ నుంచి ఏంటంటే మనకి సౌత్ అంతా కూడా చాలా వరకు అన్ని స్టోర్స్కి సప్లై వాళ్ళు మొత్తం మంగళగిరికి సంబంధించిన హ్యాండ్లూమ్ కాటన్ నుంచి మొదలు పెడితే పట్టు వరకు డ్రెస్ మెటీరియల్స్, చీరలు ఇలా అన్నీ కూడా సప్లై అవుతూ ఉంటాయి. సో అక్కడి నుంచి మనం వీడియోలు ఎక్కువగా అందించడం కూడా జరుగుతుంది. ఈరోజు స్పెషల్గా ఏంటంటే ప్యూర్ పట్టు, అది కూడా వీళ్ళు నేర్పించుకున్నది. ఇప్పుడు ధరణి పట్టు, మోహన్ ధరణి పట్టు, ఆ తర్వాత కుబేర పట్టు, కళాంజలి పట్టు, తర్వాత వసుంధర పట్టు, ఇవో చాలా పట్లు ఉంటాయి. ఇటువంటివన్నీ కూడా ఏంటంటే వాళ్ళే తయారు చేయిస్తూ ఉంటారు. ఈరోజు వీడియోలు మీకు చూపించేవన్నీ కూడా డైరెక్ట్ మగ్గం ధరకే. అంటే అక్కడ మగ్గం మగ్గం దగ్గరికి వెళ్ళి మీరు కొనాలి అని అనుకుంటే ఎలా అయితే పడుతుందో ఆ ధరకి ఈ పట్టు చీరలు ఇస్తున్నారు. చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఈ స్టోర్లో ఉంటాయి కాబట్టి నేను మీకు చెప్పాను కాబట్టి మీరు వెళ్ళి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. శారీ బిజినెస్ వాళ్ళకు కూడా ఒక మంచి అవకాశం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం కూడా మర్చిపోకండి. ఇక మనం వీడియోలోకి వెళ్దాం.
Chillapalli handlooms Mangalagiri. Chillapalli handlooms మంగళగిరిలో ఇదేంటి ధర్మవరం చీర చూపిస్తున్నారు అనుకుంటున్నారు కదూ. మనం సొంతంగా మగ్గాలు పెట్టాం. కంచిలోను ధర్మవరంలో మనం మగ్గాలు పెట్టించాం. బంజారా హిల్స్ హైదరాబాద్లో మన షాప్ ఉంది, భాగ్యనగరంలో. అక్కడ పట్టు చీరలు కంచి, ఆరణి, ధర్మవరము, బెనారస్వి దొరుకుతాయి. దానికోసం అని చెప్పి అక్కడ మనం కంచిలో నలభై మగ్గాలు, ధర్మవరంలో, ఆరణిలో మనం మగ్గాలు పెట్టించాం. ఇక్కడికి వచ్చిన షాపు వాళ్ళు కూడా, మంగళగిరిలోకి వచ్చిన వాళ్ళు కూడా పట్టు చీరలు, కంచి పట్టు చీరలు కావాలని అడుగుతున్నారు మన మంగళగిరి చీరలతో పాటుగా. వాళ్ళ కోసం అని చెప్పి మనం ఎలాగో మగ్గాలు పెట్టాము, హైదరాబాద్ షాపుకి తీసుకుంటున్నాం కాబట్టి మనం కూడా ఇక్కడ చీరలు ఇప్పుడు పెట్టాం. కంచి పట్టు చీరలు, ఆరణి చీరలు, ధర్మవరం చీరలు. మనవి మోహనధరణి పట్టు, తేజస్విని పట్టు ఉన్నాయి కదా, పదివేల రూపాయల చీరలు. మన పట్టు డబల్ నేత, రెండు పోగులతోనే వస్తుంది. ఈ చీరలన్నీ కూడా నిలువు మూడు పోగులు ఉంటుంది. నిలువు పోగులు మూడు వేస్తారు, అడ్డం రెండు పోగులు వస్తుంది. చాలా కొంచెం మందం వస్తుంది, టిష్యూ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. ఇవి కంప్లీట్ అన్నీ కూడా పెళ్లి కూతురు చీరలు అంటారు కదా, బ్రైడల్ కలెక్షన్స్, వెడ్డింగ్ శారీస్. మీరు కట్టుకోవచ్చు, పాపాయి గారు కట్టొచ్చు, పెళ్లి కూతురు కట్టుకోవచ్చు. అందరికీ అందరికీ సరిపడేటట్లుగా, అందరికీ ఎవరికి ఎంత మోడల్లో కావాలో అంత మోడల్లో అందరికీ నచ్చేటట్లుగా ప్యూర్ జరీతో మగ్గం ధరలకే. మెయిన్ అదొక్కటి గుర్తుంచుకోండి, షాపులు అమ్మే చీర లాంటి చీరలు అవే చీరలు, కానీ ధరలు చాలా ఆశ్చర్యపోయేంత ధరలు. కేవలం మనది కాదు కాబట్టి మనం మగ్గం ధరలకే చీరలు ఇస్తున్నాం. ఈ చీర ధర ఆరు వేల ఆరు వందల రూపాయలు. చూడండి, six thousand five ninety nine, ఆరు వేల ఆరు వందల రూపాయలే ఈ చీర ధర. అంత స్పెషల్గా ఉంటుంది. ఇవి మనం సొంతంగా చేయించుకున్నవి. కంచిలో, ధర్మవరంలో, ఆరణిలో మనం చేయించిన చీరలు ఆరు వేల ఆరు వందల రూపాయల దగ్గర నుంచి ముప్పై వేల రూపాయల వరకు ఉన్న మోడల్స్ ఉన్నాయండి. ఇందులో థర్టీ థౌజండ్ వరకు పెట్టాం ఇక్కడ శారీ. ముప్పై వేల రూపాయల వరకు ఇక్కడ చీర దొరుకుతుంది. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి, కొత్త కొత్తగా డిజైన్స్, స్పెషల్గా ఉండే శారీస్, చాలా bridal collections. Six thousand six hundred rupees నుంచి ఇలాగా ప్యూర్ పట్టు ఒరిజినల్ కంచిపట్టు చీరలు ఉన్నాయి, ధర్మవరం చీరలు ఉన్నాయి, ఆరణి చీరలు ఉన్నాయి. డిజైనర్ శారీస్, ప్యూర్ ఒరిజినల్ కంచిపట్టు టిష్యూ వస్తుంది, ఇలా డిజైనర్గా అనిపిస్తుంది, గ్రాండ్గా ఉండే శారీస్ ఉన్నాయి. కొత్త మోడల్స్, ఏ చీరకు ఆ చీర అద్భుతంగా ఉండేటట్లుగా కేవలం మగ్గం ధరలకే ఆరు వేల ఆరు వందల రూపాయలకి చీర అంటే ఈ చీరలు ఎక్కడ దొరకవు. మనం మగ్గంకి ఎంత అయితే పడిందో, మనం ఇచ్చిన పట్టు మన జరి ఎంతవరకు అయిందో అంతకి ఆ ధరకే లాభం అనేది చేయకుండా చేస్తున్నాం. ఈ చీర ధర ఎనిమిది వేల తొమ్మిది వందలు, నైన్ థౌజండ్ రూపీస్ ఇట్లా వస్తుంది. ఇంత బ్యూటిఫుల్గా మీనా వర్క్ వచ్చింది. దీనికి గోల్డ్ జరీ ఇచ్చారు, సిల్వర్ జరీ ఇచ్చారు, పట్టు బోర్డర్స్ వేశారు, డిజైన్ బోర్డర్స్ వేశారు. దీనికి ఈ స్టైల్గా ఇలా వచ్చి దీనికి రిచ్ పళ్ళు వచ్చి ఇట్లా ఇలా వస్తుంది. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది, పెద్ద పౌండ్ చెంగు వస్తుంది, స్పెషల్గా ఉంటాయి శారీస్. ఇవన్నీ కూడా పట్టు ప్యూరు ఒరిజినల్ పట్టుపురుగు దారంతో చేసిన చీరలే. నిలువు దారం మూడు పోగులు వస్తుంది, అడ్డం దారం రెండు పోగులు చేస్తారు. టిష్యూ వస్తుంది, బుట్టా వస్తుంది, డిజైనర్ శారీస్ లాగా ఉంటాయి. ఇది ఎయిట్ థౌజండ్ నైన్ హండ్రెడ్. బరువు ఉంటాయి చీరలు అనుకోవద్దు, చీరలు మరి అంత ధర పెడుతున్నప్పుడు బరువు పెరుగుతుంది. ఈ చీర ధర ఎనిమిది వేలు, seven thousand ninety nine. Super colours combinations చాలా బాగున్నాయి, లేటెస్ట్గా ఉండే కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఆరు వేల ఆరు వందల రూపాయల దగ్గర నుంచి ముప్పై వేల రూపాయల వరకు, పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు రకరకాల మోడల్స్లో ఉండే కలర్స్ కాంబినేషన్స్, డిజైనర్ పల్లూసు, బ్లౌజెస్, టిష్యూస్, ప్లెయిన్ బ్లౌజులు, డిజైనర్ బ్లౌజులు, చాలా ఇలా బ్యూటిఫుల్గా ఉండే కలర్స్.
ప్రింట్ వేసినట్లుగా వచ్చే చీరలు ఆ స్టైల్గా వస్తుంది. ఈ చీర ధర కూడా ఎయిట్ థౌజండ్ రూపీస్. చాలా గ్రాండ్గా ఉంటాయి. కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్, స్పెషల్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ వచ్చినాయి. చాలా గ్రాండ్గా ఉండే కలర్స్, కొత్త కొత్త మోడల్స్లో కలర్ కాంబినేషన్స్ చూడండి. Ash colour sari ten thousand rupees అండి చీర, పదివేల రూపాయలు. Ash colour. ఈ చీర మామూలుగా మీరు ఎక్కడైనా చూసారా? ఇది మనం వేయించిన రంగు, చాలా బాగుంటుంది, గ్రాండ్గా అనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ చేయించాం. ఎయిట్ థౌజండ్ టెన్ థౌజండ్ రూపీస్లో ఇవి స్పెషల్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉండే మోడల్స్, కొత్త కొత్తగా డిజైన్స్, ఇలా కలర్ సూపర్గా వచ్చేటట్లుగా ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి చీర. ఇలా గ్రాండ్గా ఉంటుంది. ఏ చీరకి ఆ చీర కలర్ కాంబినేషన్స్ డబుల్ కలర్, దీంట్లో రెండు రంగులు ఉన్నాయి. చీర రంగు వేరే, గ్రీన్ కలర్ చీర, దానికి వైలెట్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి, ఎల్లో కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి, సిల్వర్ జరీతో వర్క్ చేశారు, కింద gold zari border, full tissue చీర, ఇంత గ్రాండ్గా ఉంటుంది. ఈ చీర ధర వచ్చేసి ఎయిట్ థౌజండ్ రూపీస్. ఇలా ఉంటాయి శారీస్ అన్నీ కూడా. చాలా స్పెషల్గా ఉండే చీరలు ఉంటాయి. కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా రిచ్గా అనిపించేటట్లుగా బ్యూటిఫుల్గా వెరైటీస్. పళ్ళు బ్లౌజ్ చాలా గ్రాండ్గా వస్తుంది. కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. పెళ్లి కూతురు చీరలు మీరు వివాహాది శుభకార్యాలకి, గృహప్రవేశాలకి కట్టుకునేటప్పుడు మంచి మంచిగా ఉండేటట్లుగా గ్రాండ్గా ఉండే శారీస్, కొత్త కొత్త models, colours, combinations. Ten thousand rupees. Four nines అంకె బాగుంటుందని వేసాం. పదివేలు అంటే సున్నాలు వస్తాయి అన్నీ. ఇదైతే మంచిగా ఉంటుంది కదా, నాలుగు తొమ్మిదిలు అదృష్ట సంఖ్య. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి చీర. స్కై బ్లూ కలర్ శారీకి చిన్న బుట్టాలు, డీసెంట్గా ఉంటుంది. ఇది వేరే చోట దొరకదు, ఇది మనం సొంతంగా చేయించినవే, మనకు అక్కడ మగ్గాలు పెట్టించాం. అలా ఉండే శారీస్ ఉంటాయి. కలర్స్ డబుల్ కలర్ వచ్చింది, త్రిబుల్ కలర్ వచ్చింది. కలర్స్ని బట్టి ధర ఉంటుంది. Seven thousand, eight thousand, nine thousand, ten thousand, fifteen thousand. ఈ చీర ధర ఎనిమిది వేల తొమ్మిది వందలు. చాలా కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. పసుపు కలర్కి రాణి కలర్, రాణి పింక్ది పళ్ళు బ్లౌజ్. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో పెళ్లి కూతురు చీరలు, బంగారు తల్లి కోసరం పెళ్లికి మంచిగా మగ్గం ధరలకే, కేవలం మనం లాభాపేక్ష లేకుండా వ్యాపారం చేస్తున్నామంటే లాభం లేకుండా ఎవరు చేస్తారా అని అనుకుంటారు అందరూ. నూటికి నూరు పాళ్ళు చెబుతున్నాం. ఈ మంగళగిరి చీరలో, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో కంచిపట్టు చీరలు, ధర్మవరం చీరలు, ఈ చీరలన్నీ కూడా వితౌట్ ప్రాఫిట్. ఫస్ట్ టైం మనం మగ్గాలు పెట్టాం. కొత్తగా మనం మగ్గాలు పెట్టుకున్నాం కాబట్టి మనం మగ్గం ధరలకే చీరలు ఇవ్వాలి. ఒక్కసారి ఇస్తే ఏమి మనం నష్టపోము. మనం ఆల్రెడీ మంగళగిరి చీరలు అమ్ముకుంటున్నాము, వేరువేరుగా మోడల్స్, రకరకాలుగా డిజైన్స్, శారీస్ అన్నీ చేస్తున్నాం. కానీ కొత్తగా మగ్గాలు పెట్టుకున్నప్పుడు ఎక్కువగా చీరలు అమ్మాలంటే డిస్కౌంట్స్ ఇవ్వటము అట్లా చేస్తే ఎక్కువ. ఇప్పుడు పదివేల రూపాయల చీరకి పదిహేను వేల రూపాయలు వేసి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అని అని చెప్తారు, అది వేరు. అట్లా చేయటం ఎందుకు, మగ్గం ధరకే చీరలు ఇచ్చేద్దామని చెప్పి మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు ఇలా చేశారు. కేవలం మగ్గం ధరలకు మాత్రమే కంచిలో మగ్గాలు పెట్టించి స్పెషల్గా ఉండేటట్లుగా ఆరణి చీరలు, ధర్మవరం చీరలు, మంగళగిరిలో పట్టు చీరలు కూడా కావాలని అడుగుతున్నారు కాబట్టి మనకి భాగ్యనగరంలో మన షాపులు ఉన్నాయి. బంజారా హిల్స్లో ఉంది, రోడ్ నెంబర్ టెన్లో చిల్లపల్లి వీవర్లీ పేరుతో ఉంటుంది అక్కడ. అక్కడికి మన సొంతంగా తయారు చేసుకుంటున్నాం చీరలు, సొంతంగా మగ్గాలు పెట్టించాం. ఈ చీర చూడండి, ఇలాంటి చీర దొరకదు. ఇది ఓన్లీ మన సొంతం. ఇది మగ్గం కానీ, చీర కానీ, రంగు కానీ మీకు ఇలాంటి చీర దొరకదు. నేను వేరుగా మాటలు చెప్పకూడదు, బాగోదు వ్యాపారం చేసుకుంటున్నప్పుడు. ఇలాంటి చీర ఎక్కడైనా దొరికితే తీసుకురండి మీకు. ఇది మన సొంతం, మన సృష్టి. ఆ చీరలు అన్నీ కాదా మీ అనుకుంటారేమో, ఇలా ఉండేది ఉంటాయి కొన్ని కొన్ని స్పెషల్గా చేయిస్తాం. ఇది వేరే చోట ఎక్కడా దొరకదు ఈ చీర, అంత స్పెషల్గా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా, ప్రతి చీర అద్భుతంగా ఉండేటట్లుగానే చేయిస్తాం. ఇది చీరలో చూడండి, మీకు కొంచెం డార్క్ కలర్ కూడా కనపడుతుంది, ఆ వీవింగ్లోనే వస్తుంది అది. ఇలా స్పెషల్గా చేస్తారు. ఇక్కడ కనపడుతుందా, ఆ వీవింగ్లో లీవ్స్, గ్రీన్ కలర్ లీవ్స్ వేశారు. ఇది చీర కట్టుకుంటే దూరంగా చూసే వాళ్ళకి తెలుస్తుంది ఇది చీర అందం, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా స్పెషల్గా చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా. ఇది కంచి, ఇది కంచిది, ఇది రెండు పక్కల ఈక్వల్ బోర్డర్. ఈ ఒక్క చీర గురించి ఇంతసేపు చెప్పాను, అయిపోతుంది చీర, తెప్పించేసుకుంటారు అమ్మాళ్ళు, తెచ్చుకోండి మీరు కూడా. పదమూడు వేల రూపాయలు. ఒక చీరలాగా ఇంకొక చీర ఉండదు. ఇలా స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, స్పెషల్గా ఉండే శారీస్ ఎప్పటికప్పుడు కొత్త కొత్తవి, బ్రైడల్ కలెక్షన్స్, స్పెషల్గా ఉండే చీరలు. ఈ చీర ధర పద్నాలుగు వేల రూపాయలు. ప్యూర్ పట్టు, ఒరిజినల్ కంచి. ఈ స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి ఇలాగా డిజైనర్గా. ఇది చూడండి, ఇక్కడ ఏనుగు బొమ్మలు వేశారు, లతలు వేశారు, ఇక్కడ కింద పికాక్ వచ్చింది.
డిజైనర్ శారీస్ అన్నమాట. ఈ స్టైల్గా వస్తుంది. దీనికి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ కలరు, ఇలాగా వైలెట్ షేడ్, మజంతాలో డార్క్ కలర్ షేడ్ వస్తుంది. ఇలా చంద్రకాంత రంగు అంటారు కదా, ఆ చంద్రకాంత కలరు బేబీ పింక్ శారీకి కాంట్రాస్ట్ చాలా గ్రాండ్గా ఉంటుంది. ఫోర్టీన్ థౌజండ్లో స్పెషల్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. కొత్త కొత్త colour combinations, latest varieties, colour సూపర్స్గా పదిహేను వేల రూపాయలు. గోల్డ్ షేడ్ యాష్ కలర్కి full tissue gold, pure ash colour, silver colour sari. Silver colour శారీకి snuff colour border, silver colour zari, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ చీర ధర సెవెంటీన్ థౌజండ్ రూపీస్, పదిహేడు వేల రూపాయలు. ప్యూర్ కంచి. ఇవి కేవలం మీకు ఇంత తక్కువ ధరకు వస్తున్నాయి. ఇప్పుడు మగ్గం ధరలకే చీరలు అమ్ముతున్నాం. మనం సొంతంగా మగ్గాలు పెట్టాం కాబట్టి మనం ఆల్రెడీ వీవర్స్ చేయిస్తాం. మంగళగిరిలో మనం సొంతంగా పట్టు కాటన్ మిక్స్ యార్న్వి, ప్యూర్ పట్టు బై పట్టువి, మోహనధరణి, తేజస్విని పట్టు మన సొంత మగ్గాలు ఉన్నాయి. అలా మనం ఎలాగో హైదరాబాద్ షాపులోకి మగ్గాలు పెట్టాము, చీరలు వస్తున్నాయి కాబట్టి ఇక్కడ కూడా అడుగుతున్నారు పెళ్లి చీరలు కావాలని ఇక్కడికి షాపుకి వస్తున్నారు. ఆన్లైన్లో చూసి ఇలాగా స్పెషల్గా ఉండే మోడల్స్ పట్టు చీరలు కావాలని అడుగుతున్నారు. ఇది డిజైనర్ పళ్ళు వస్తుంది ఇలాగా. దీనికి బోర్డరు రెడ్ కలర్ బోర్డర్ వచ్చింది. లైట్ ఆనియన్ పింక్ అండి. బేబీ పింక్లో కూడా ఇంకా లైట్, ఆనియన్ పింక్ కాదు, బేబీ పింక్లో లైట్. దానికి silver zari work, gold zari border, చాలా డిఫరెంట్గా ఉండే స్టైల్గా కొత్తగా అనిపించే మోడల్స్గా ప్యూర్ పట్టు పట్టు మూడు పోగులు నిలువు దారం నేస్తారు, రెండు పోగులు అడ్డం నేస్తారు. చీర మంచి బరువు ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్లో చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో పట్టు చీరలు, కంచి పట్టు చీరలు, ఆరణి పట్టు చీరలు, ధర్మవరం పట్టు చీరలు మన సొంతంగా మనం మగ్గం ధరకే ఇస్తున్నాం. మనం సొంతంగా మగ్గాలు పెట్టాం కాబట్టి మనం ఇంత తక్కువ ధరకి పద్నాలుగు వేల రూపాయలు, పదిహేడు వేల రూపాయల్లో ఇలా ఉంటాయి చీరలన్నీ కూడా. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, కలర్ కాంబినేషన్స్ చాలా స్పెషల్గా. ఇది ఫోర్టీన్ థౌజండ్, పద్నాలుగు వేల రూపాయలు. ఏ చీరకి ఆ చీరే అద్భుతంగా ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో అనేటట్లుగా, ఏది పట్టుకున్నా అది అంత అద్భుతంగా అనిపిస్తుంది. ఇంత గ్రాండ్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు చాలా తక్కువ ధరకే దొరుకుతున్నాయి. ఇంత తక్కువ ధరకి షాపుల్లో ఎక్కడ దొరకవు. ఈ చీర ధర పద్దెనిమిది వేల రూపాయలు. షాపుల్లో ఈ చీరలు ముప్పై వేలు, నలభై వేల రూపాయలు ఉండే చీరలు ఇవే. పద్దెనిమిది వేల రూపాయలు, పదిహేను వేల రూపాయల చీరలు అలా రేట్లు వేస్తారు, డిస్కౌంట్స్ ఇస్తూ ఉంటారు, రకరకాలుగా జరుగుతుంటుంది. ఎవరు వ్యాపారం వాళ్ళు చేస్తారు కదా.
చాలా గ్రాండ్గా ఉంటుంది. స్పెషల్గా ఉండే మోడల్ ప్యూర్ పట్టు, ఒరిజినల్ కంచి పట్టు చీర, గోల్డ్ జరీ, గోల్డ్ వర్క్, పళ్ళు గ్రాండ్గా గోల్డ్ జరీతో, సిల్వర్ జరీది designer sari, gold border, original handlooms. ఇవన్నీ కూడా మగ్గం మీదే చేస్తారు చీరలన్నీ. ఈ చీరలు మీకు తెలిసే ఉంటుంది, కంచిపట్టు చీరలు ఇవన్నీ కూడా మగ్గం మీదే చేస్తారు. చాలా గ్రాండ్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ చాలా కొత్త కొత్తగా కలర్స్ వేశారు. ఈ చీర ధర పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ట్వంటీ థౌజండ్ రూపీస్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి చీర, చాలా బాగుంటుంది. ఇరవై వేల రూపాయల చీర అంటే మామూలు కాదు. షాపులో ఈ చీర యాభై వేల రూపాయలు, అరవై వేల రూపాయలు అలా అమ్ముతుంటారు. మేము పిచ్చోళమా, మాకు తెలీదా అనుకుంటారేమో. చూడండి ఒకసారి, చూస్తే తెలుస్తుంది. మీరు ఇరవై వేల రూపాయలకి ఎందుకు ఇస్తున్నారు అని అనుకుంటారేమో. మగ్గం ధరకే ఇవ్వాలని అలా అందుకోసం మనము కొత్తగా మగ్గాలు పెట్టించాం. ఇక్కడ ఎప్పుడు కూడా అదే ధరకు దొరుకుతాయి. ఇది హోల్సేల్. ఈ చీరలు కూడా త్వరలో మనం హోల్సేల్ షాపుల వాళ్ళకే అమ్మాలి, అందుకోసం మనం మగ్గాలు పెట్టాం. మన షాపులో నుంచి మనం మంగళగిరి చీరలు ఎలా అయితే షాపులకి ఇస్తున్నామో అలాగా కంచి చీరలు, ధర్మవరం చీరలు కూడా మనం హోల్సేల్ షాపుల వాళ్ళకి ఇవ్వాలి. మనం అలా అలా తయారవ్వాలని మీరు ఆశీర్వదించాలి మమ్మల్ని. ఆ నలభై మగ్గాలు వంద మగ్గాలు అవ్వాలని ఆశీర్వదించండి. ట్వంటీ థౌజండ్ రూపీస్. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి చీర, ఎంత గ్రాండ్గా అనిపిస్తుంది, చాలా గ్రాండ్గా రిచ్ లుక్ వస్తుంది. సూపర్ శారీస్ ఉన్నాయి. Seventeen thousand rupees. Super saris, latest designer saris లాగా వస్తాయి. ఏ చీరకు ఆ చీర చాలా గ్రాండ్గా అనిపించేటట్లుగా. ఇది ట్వంటీ థౌజండ్ రూపీస్లో ఎంత బ్యూటిఫుల్ కలర్ చూడండి, ఎంతగా గ్రాండ్గా అనిపిస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా కొత్త కొత్తగా అనిపిస్తుంది. ఎప్పుడు మన మంగళగిరి చీరలు చూసి చూసి ఇవి చూసేటప్పటికి చాలా అద్భుతంగా ఉన్నాయి. పెళ్లి చీరలు కదా, చాలా గ్రాండ్గా ఉంటుంది. బనారస్ బోర్డరు, బనారస్ జరీ పళ్ళు, గోల్డ్ జరీ, అది సిల్వర్ జరీది వర్క్, మొత్తం అంతా శారీ అంతా silver zari leaves, gold zari threads అట్లా చేశారు. చాలా బాగుంటుంది. స్పెషల్గా ఉండే శారీస్, డిజైనర్ శారీస్ లాగా ఉంటాయి. ట్వంటీ థౌజండ్ రూపీస్ ఈ చీర ధర. కంచి పట్టు చీరలు, ధర్మవరం పట్టు చీరలు మనం సొంతంగా నేయిస్తున్నాం మగ్గాలు పెట్టి మంగళగిరిలో. మంగళగిరిలో కాదు, మంగళగిరి మన చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ని అక్కడ కంచిలోను ధర్మవరంలో మగ్గాలు మనం తీసుకున్నాం. ఈ చీర ధర ముప్పై వేల రూపాయలు, ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఈ చీర ధర, థర్టీ థౌజండ్ రూపీస్.
స్పెషల్గా ఉంటుంది. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. కొత్త కొత్త కలర్స్ కాంబినేషన్స్ స్పెషల్గా, ఇంత స్పెషల్గా అంటే వేరే చోట ఎక్కడ దొరకదు, దొరుకుతుంది కానీ ఆ చీర ఏ అరవై వేల రూపాయలు ఎనభై వేల రూపాయలు చెప్తారు. మన దగ్గర ఇది థర్టీ థౌజండ్ రూపీస్, ముప్పై వేల రూపాయలు. లైలా కలర్, మన సొంతం పట్టు, మనం పట్టిచ్చాము. ఈ కలర్ పట్టే మనం ఇచ్చాం, మనం నేయించిన చీర. ఇది వేరే చోట దొరకదండి. మీకు కావాలంటే చూసుకోండి, ఒకసారి వీడియోలో చూసుకున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ చీర ఫోటో. ఇప్పుడు కొన్ని చూడండి, ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ చీరని ఇంత క్లారిటీగా చూపించండి ఒకసారి మీరు వీడియోలో. ఇది ఫోటో తీసుకోండి మీరు. ఇలాంటి చీర వేరే చోట ఎక్కడైనా దొరికితే చూడండి ఎంత ధర ఉంటుందో. మన దగ్గర థర్టీ థౌజండ్ రూపీస్, వేరే చోట ఇంత ధర ఉండదు, చాలా ఎక్కువ ఉంటుంది. యాభై వేల రూపాయల పైనే కానీ తక్కువలో అమ్మరు. ఎందుకంటే మనం కేవలం మగ్గం ధరకే చీర ఇవ్వాలి. మనం కొత్తగా చేస్తున్నాము వ్యాపారంకి, మనకి ఇలాగ చేస్తేనే మంచిగా ఉంటుంది. ఏదో ఎక్కువ చెప్పి డిస్కౌంట్ ఇచ్చిన దానికంటే అసలు మగ్గం ధరకే ఇచ్చేస్తే, అందుకోసమనే అలా ఇచ్చాం. ఇది ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్. ఈ చీరలన్నీ చూడండి, ధర్మవరం చీరలు ఆరు వేలన్నర నుంచి పదివేల రూపాయలు, కంచిపట్టు చీరలు థర్టీ థౌజండ్ రూపీస్ వరకు. ఇది ఇరవై ఐదు వేల రూపాయల చీర, ట్వంటీ ఫైవ్ థౌజండ్. ఇంత ఇది కూడా ఇది కూడా ఒక ఫోటో తీసుకోండి. మీరు వేరే చోట మా దగ్గరికి రావాలటానికి ముందే మా ఫోటో స్క్రీన్ షాట్ తీసుకొని అక్కడ షాపులో చూడండి, చూసి అప్పుడు వచ్చి మా దగ్గర చూడండి చీర ఎంత బాగుంటుందో, ఎంత గ్రాండ్గా కలర్ కాంబినేషన్ ఉంటుందో, ఆ బోర్డర్స్ కానీ ఆ శారీ వర్క్ కానీ చూడండి, అలా వస్తాయి చీరలు, ఇంత గ్రాండ్గా అనిపిస్తుంది. గోల్డ్ జెరీ బోర్డర్స్తో సిల్వర్ జెరీ వచ్చి ప్యూర్ పట్టు, ఒరిజినల్ పట్టు, మూడు పోగుల దారం నిలువస్తుంది. అడ్డం రెండు పోగుల దారంతో, ఆ అడ్డం వచ్చే దారంలో టిష్యూతో ఒక దారం వస్తుంది కాబట్టి చీరంతా మెరుస్తుంది, ఫుల్ టిష్యూ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది, రిచ్ లుక్ వస్తుంది. స్పెషల్ శారీస్, కొత్త కొత్త మోడల్స్, డిజైన్స్, ఏ చీరకు ఆ చీర అద్భుతంగా ఉండేటట్లుగా ప్రతి చీర గ్రాండ్గా అనిపించాలి, లేటెస్ట్ వెరైటీస్ ఇవ్వాలి. కొత్తగా అనిపించాలంటే మగ్గంలో పెట్టగానే సరికాదు కదా. మగ్గం పెట్టాము, మగ్గాల చీరలు పెట్టామంటే ఇలాంటి చీర ఉందా అసలు? చూసారా మీరు? ఇలాగా గ్రే కలర్ చీర పట్టు చీరల్లో ఇది కూడా పెట్టాము, గ్రే కలరు కాంబినేషన్స్తో ఇలా చేయించాం. చాలా స్పెషల్గా ఉంటుంది. కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి, స్పెషల్గా ఉండే చీరలు ఉంటాయి, లేటెస్ట్గా ఉండే మోడల్స్. కంచిలో ధర్మవరంలో మన సొంతంగా మగ్గాలు పెట్టించాం కాబట్టి మనం ఈ తక్కువ ధరకి పదిహేను వేల రూపాయలకి చీర ఇస్తున్నాం. చాలా డిఫరెంట్గా ఉండేటట్లుగా క్లాసికల్ శారీస్ కొత్తగా అనిపించాలి. ఈ చీర ధర చూడండి, ఇది సిక్స్టీన్ థౌజండ్ రూపీస్ అమ్మా, పదహారు వేల రూపాయలు, పదిహేను వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, పదహారు వేల రూపాయలు. Grey colour, light ash colour, silver colour అంటారు. ఆ సిల్వర్ కలర్ పట్టు చీరకి గోల్డ్ కలర్ది డిజైన్ ఇలా వస్తుంది. ఆ గోల్డ్ కలర్ డిజైన్ శారీకి ఆ కలర్ లైట్ కలర్ సిల్వర్ కలర్కి బేబీ పింక్ది పళ్ళు, బ్లౌజు, బోర్డరు దొరుకుతుందా ఎక్కడైనా? చూసారా మీరు ఇలాంటి చీర ఉండటం? ఇది మన సొంతం. ఇలా ఉంటాయి మన చీరలు. మంగళగిరి చీరల్లో మనము మంగళగిరిలో కంచిపట్టు చీరలు, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో మన సొంతంగా చేసుకున్న చీరలు. స్పెషల్గా మనం సొంతంగా మగ్గాలు పెట్టించాం కాబట్టి అక్కడ ఇంత తక్కువ ధరకి ఈ చీర ధర సిక్స్టీన్ థౌజండ్ రూపీస్లో పదహారు వేల రూపాయలే. ఇది కేవలం మగ్గం ధరలకే ఇస్తున్నాం. ఇలా కొత్త కొత్తగా ఉండేవి, స్పెషల్గా ఉండే చీరలు, లేటెస్ట్గా ఉండే మోడల్స్. ఈ చీర ధర చూడండి, thirty thousand rupees. Pure gold, complete gold sari. పెళ్లి కూతురికి ఈ చీర కట్టించండి, ఇలాంటి చీరే కట్టాలి పెళ్లి కూతురికి. ఎంత అద్భుతంగా ఉందో చూడండి చీర, ఎంత రాయల్ లుక్ వస్తుందో, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. సూపర్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. ఇలాగా కంప్లీట్గా గోల్డ్ జరీతో పళ్ళు వస్తుంది. సేమ్ అదే టిష్యూ బ్లౌజ్ ఈ స్టైల్ వస్తుంది, బిగ్ బోర్డర్ వస్తుంది. పెళ్లిలో ఇంత బోర్డర్స్ వేసుకోవాలి శుభకార్యానికి. మరి ఇంత పట్టు చీరకి ముప్పై వేల రూపాయలు మన దగ్గర. మీరు కొనే షాపుల్లో కానీ ఎక్కడైనా కానీ ఈ చీర ధర ఒకసారి పరిశీలించి చూసుకోండి. లక్ష రూపాయలు చెప్పినా ఆశ్చర్యపోని అవసరం లేదు. ఈ చీరకి అంత కెపాసిటీ ఉంది, ఈ చీరలో అంత ధర ఉంది, ఈ చీరలో అంత విషయం ఉంది. చాలా మంచిగా ఉంటుంది. మూడు పోగులు నేత నేస్తారు, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. ప్యూర్ గోల్డ్ జరీ లాగా చాలా స్పెషల్గా ఉంటుంది. థర్టీ థౌజండ్ రూపీస్లో ఈ చీర వేరే షాపుల్లో చూసుకొనే తీసుకోండి. ఎందుకంటే మా దగ్గరకు వచ్చేసి ఈ చీరలు కొనేసేయండి, మేము ఈ చీరలు పెట్టామని చెప్పి అంటే మీరు అలాగేం వద్దు, నచ్చింది చూడండి, కొత్తగా ఉంది, మా మీద నమ్మకంతో కస్టమర్స్ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు ఈ కంచిపట్టు చీరలు పెట్టండి అని. అందుకోసమని చెప్పి మనం మగ్గాలు అక్కడ తీసుకోవడం జరిగింది. నలభై మగ్గాలు కంచిలో ఉన్నాయి, కొన్ని మగ్గాలు ధర్మవరంలో ఉన్నాయి. ఆ నలభై మగ్గాలని వంద మగ్గాలు అవ్వాలని చెప్పి మీరు ఆశీర్వదించాలి మమ్మల్ని. స్పెషల్గా ఉండాలి, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్. పట్టు మనమే ఇస్తున్నాం, డైయింగ్ మనం చేయించిన పట్టు ఇస్తున్నాం కాబట్టి ఇలా కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా వస్తున్నాయి. కొత్త కొత్త మోడల్స్లో లేటెస్ట్గా ఇచ్చేటట్లుగా ఉండాలి, వేరే చోట ఎక్కడా ఉండకూడదు చీరలు. ఇలాంటి చీరలు కొన్ని వందలు వేల మంది కడుతుంటారు.
చాలా ఎక్కువ కలెక్షన్ ఉంటుంది షాపుల్లో కూడాను. చాలా ఎక్కువ ఎక్కువ చీరలు చూపిస్తుంటారు. మేము చూస్తుంటాం కదా, మేము ఇచ్చే కార్పొరేట్ షాపుల్లో ఈ పట్టు చీరలు ఎన్ని చీరలు చూపిస్తారో, ఎన్ని రకాలు ఉంటాయో. కానీ మన దగ్గర అలా కాదు, డిఫరెంట్గా ఉండేవి, స్పెషల్గా ఉండే చీరలు ఉంటాయి. పదిహేను వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయల చీర అయినా సరే ఏ చీరకు ఆ చీర, ప్రతి చీర చాలా బాగుంది అనిపించేటటువంటివే మనం చేయిస్తున్నాం. అలా గ్రాండ్గా ఉంటాయి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో మన సొంతంగా చేసుకున్న చీరలు, కంచి, ఆరణి, ధర్మవరం మంగళగిరిలో మనం మగ్గాలు అక్కడ కంచిలో ధర్మవరంలో మగ్గాలు పెట్టించాం. ఇలా స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి. మన షాపు హైవే మీద ఉంటుంది, ఊర్లో షాపు కాదు. మనకు మంగళగిరిలో బ్రాంచీలు లేవు. కొత్తగా ఉండే మోడల్స్ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్తదనం అమ్మకి మంచిగా ఇవ్వాలి, దేవతలు మంచిగా ఉండాలి, కొత్తగా అనిపించాలి. చీర కట్టుకుంటే ఆ ఇది తెలియాలి, మహారాణులాగా అనిపించాలి. అలా స్పెషల్గా ఉండే శారీస్ ఉంటాయి. కొత్త కొత్త డిజైనర్ శారీస్ కోసం పట్టులో ఒరిజినల్ కంచి ధర్మవరంలో మన మగ్గాలు పెట్టాం కాబట్టి మనం మగ్గం ధరలకే చీరలు ఇస్తున్నాం ఇప్పుడు. ఇలా స్పెషల్గా ఉండే శారీస్ ఉంటాయి. Chillapalli handlooms Mangalagiri.
Chillapalli handlooms Mangalagiri C M R highway మీదే ఉందండి. మనకి గుంటూరు వెళ్ళే నేషనల్ హైవే మీదే ఉంటుంది. నేను లొకేషన్, ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. మీ అవసరం ఎలా అంటే పెళ్ళిళ్ళకి కావాలా, శారీ బిజినెస్ కావాలా, ఎలా అంటే అలా మీరు వారితో మాట్లాడి చక్కగా మీరు తీసుకోవచ్చు. కాటన్ నుంచి, ప్యూర్ కాటన్ నుంచి మొదలు పెడితే పట్టు వరకు ఉంటాయి. డ్రెస్ మెటీరియల్స్, దుప్పటాస్ ఒకటని కాదండి. వాళ్ళ నుంచి నేను ఇప్పటికీ ఒక అరవై డెబ్బై వీడియోలోనే చేస్తుంటానేమో, మరి నేను కౌంట్ చేయలేదు. ప్రతి వీడియోకి ఒక్కొక్క వెరైటీ ఇస్తూ వచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయి. మరి మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.